కమి పోలీస్ కమిషనర్ పరిధిలోని ఆర్మూర్ పోలీస్ సబ్ డివిజన్లో మొత్తం రెండు వేల ఇరవై ఒక విగ్రహాలు మనకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అఫీషియల్గా. మనకు గత రాత్రి వరకు ఆరు వందల యాభై మూడు విగ్రహాలు మనకు ఇప్పటి వరకు నిమజ్జనం జరిగింది. ముఖ్యంగా అంటే మన గ్రా- చుట్టుపక్కల గ్రామాల్లో భీమ్గల్ కానీ, మోర్తాడు కానీ, కమ్మర్పల్లి కానీ, లేకపోతే బాల్కొండ, నందిపేట ఆయా విలేజ్ చెరువులలో ఎక్కువ నిమజ్జనం జరిగింది. మనం ఏర్పాట్లు అనేది గోదావరి ఉమ్మడి బ్రిడ్జ్ దగ్గర మన క్రేన్లతోని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆర్మూర్లో మన గూళ్ళ చెరువు, మెయిన్గా గూళ్ళ చెరువుతో పాటు మామిడిపల్లి చెరువు, కోట ఆర్మూర్ చెరువు, పెరికిటి చెరువు దగ్గర కూడా మనం క్రేన్ల స- సహాయంతో నిమజ్జన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ము- మనం ఈ పోలీసు వారు ఒక్కరే కాకుండా దీనిలో భాగంగా మన జిల్లా కలెక్టర్ గారు, ఆ, మన పోలీసు కమిషనర్ గారు అన్ని టీంలతో, విద్యుత్ శాఖ అధికారులతో, ఎలక్ట్రిక్ మన అటవీ శాఖ అధికారులతో, హెల్త్ డిపార్ట్మెంట్తో, ఫిషరీస్ డిపార్ట్మెంట్తో, ఆ, రెవెన్యూ డిపార్ట్మెంట్తో అందరితో సమన్వయం చేసి ఒక బస్సు ద్వారా అందరూ ఈ అన్ని నిమజ్జనం పాయింట్లను కూడా ఆ, మనం ఆ, విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను మనం గుర్తించి, ముఖ్యంగా ఎలక్ట్రిక్ వైర్లు, ఆ, చెట్లు ఏవైతే అడ్డం వస్తాయో వాటిని, తర్వాత తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటానికి అక్కడ ఏర్పాట్లు, క్రేన్ కానీ, రకరకాల లైటింగ్ వ్యవస్థ కానీ ఏర్పాటు చేయడానికి ఆ, కలెక్టర్ గారు మరి మన పోలీస్ కమిషనర్ గారు ఆ, ఆదేశాలు ఇచ్చారు. వారి ఆదేశాల మేరకు మనం ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. మన దగ్గర మన మున్సిపల్ కమిషనర్, సబ్ కలెక్టర్ గారు, పోలీసు ఆ, మరియు రెవెన్యూతో అన్ని శాఖలతో, ఫిషరీస్ వారు మెయిన్గా వాళ్ళందరి మ- మనకు ఆ, కొన్ని ఏర్పాట్లు చేసి నిన్నటి రోజు మనం నిమజ్జనం తొమ్మిదవ రోజు మన ఆర్మూర్ పోలీస్ సబ్ డివిజన్లో మరి ఆ, బాల్కొండ మరియు ఆర్మూరు నియోజకవర్గాల పరిధిలోని ఆ, ఇప్పటి వరకు ఆరు వందల యాభై మూడు విగ్రహాలు మనకు నిమజ్జనం జరిగింది. ఆ, మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని క్రేన్లు కూడా అది సెపరేట్ పెద్ద క్రేన్లు తెప్పించారు. మనకు వైరు దానికి ఈజీ హుక్స్ అని చెప్పి ముప్పై ఫీట్ల వైరు గల అవి తెప్పించడం జరిగింది. కానీ రవాణా చేసే క్రమంలో, వాటిని తీసుకొచ్చే క్రమంలో ఊరేగింపు మరియు వాటిని తీసుకొచ్చే క్రమంలో ఈ వి- లైవ్ విద్యుత్ వైర్లు కానీ ఇంకా ఇతర ఇతరత్ర ఎలాంటి ఆ, షాక్ గురి కాకుండా చూసుకోవాలని చెప్పి చేస్తున్నాం. తారీఖు రోజు మనకు పన్నెండు వందల విగ్రహాలు మన ఆర్మూర్లో ఇంకా నిమజ్జనం చేసేది ఉన్నది. ఇప్పుడు మనకు మామిడిపల్లిలో ఒక ముప్పై విగ్రహాలు ఉంటాయి. అవి కాగానే అక్కడికే క్రేన్ కూడా ఆరు మన ఆర్మూర్ గూళ్ళ చెరువు వద్దకు తరలించడం జరుగుతుంది. ఎలాంటి ఆ, ఇప్పుడు ఆ, ప్రతి చోట కూడా మా సిబ్బంది ఉండి ఆ, తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ, ప్రత్యేక పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఈ ఆ, కొన్ని సమస్యాత్మక ప్రాంతములు, సున్నితమైన ఆ, అది ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఆ, వీటిని గుర్తించి అక్కడ ప్రత్యేక పికెట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మేము ముఖ్యంగా వీళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనకు తొందరగా ఆ, ఆ విగ్రహాలను ఆ, తరలించి దాన్ని ఒక వెలుతురు ఉండగానే, ఎక్కువ మధ్యరాత్రి కాకుండా చూసి, ఆ, ఆ, మద్యపానం సేవించి కానీ లేకపోతే మత్తు పదార్థాలు సేవించి ఈ ఊరేగింపులలో పార్టీ ఆ, పార్టిసిపేట్ చేస్తూ పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే అది ఆ, మంచిది కాదు.
నిమజ్జనం.
దాని ఎవరైతే అట్లా చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.